అందరికీ నమస్కారం. రథసప్తమికి ప్రారంభించి సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకునే నోము కథలలో భాగంగా ఈరోజు ఈ వీడియో వచ్చేసి జ్యోతిర్లింగాల నోము కథ. ఇది రథసప్తమికి కానీ శివరాత్రికి కానీ ప్రారంభించి సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకోవచ్చు. ఐశ్వర్యం, ఆరోగ్యం కావాలంటే ప్రతిరోజు ఆ పరమశివుడికి పూజ చేయాలట. అలాంటిది మనం ఒక నియమబద్ధంగా నోము పట్టుకొని సంవత్సరం పాటు ఈ జ్యోతిర్లింగాల పూజ చేస్తే గత ఏడు జన్మాలుగా చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రంలోనే ఉందండి. అలాంటిది ఈ ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రాన్ని కూడా నోముతో పట్టుకుని ప్రతిరోజు చదువుకోవడం వల్ల కొంతలో కొంతన్న మన పాపాలన్నీ తొలగిపోతాయని ఈ పూజ చేసుకుంటారు. ఈ నోము పట్టుకోవాలి, ఈ కథ చేసుకోవాలి, ఈ పూజ చేయాలని మనసులో గట్టిగా సంకల్పించుకుంటే ఆ పరమశివుడి ఆశీర్వాదంతో ఆ పని సులభమే అవుతుందండి. ఈ నోముకు ముఖ్యంగా కావాల్సింది ద్వాదశ జ్యోతిర్లింగాల అచ్చులండి. ఇది ముగ్గు పిండి అండి. దీనికోసం మనము మరపట్టించేటప్పుడు అందులో ముత్యం, పగడం, పిసరత్త, బంగారం, కొద్దిగా పసుపు వేసి మరపట్టించుకోవాలి. దాంట్లోకి కొంచెం ముగ్గు పిండి కలిపి ఇలా ముగ్గు పిండి తయారు చేసి పెట్టుకోవాలండి. ఇది సంవత్సరం పాటు ఉండేటట్టు ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నా సరిపోతుంది. మధ్యలో కూడా తక్కువ పడితే కలుపుకోవచ్చు. ఎక్కడ పూజ చేసుకుంటున్నామో మనము ఆ పీట మీద కొద్దిగా నీళ్లు వేసి అలికి తర్వాత ఈ ముగ్గు పిండి అంతా ఈ అచ్చులో పోసి ఫస్ట్ ఒక పేపర్ పైన పెట్టుకోండి, ఎందుకంటే కింద పడకుండా ఉంటుంది. తర్వాత పీట పైన వేసుకోవచ్చు. ఇక్కడ ముఖ్యంగా కావలసింది ఒత్తులండి. ఇవి పన్నెండు ఒత్తులు తీసుకోవాలి. ఒక్కొక్క ఒత్తి కూడా పన్నెండు పోగులతోటి తయారు చేయాలి. అలాంటివి పన్నెండు ఒత్తులు తీసుకోవాలి. ఈ పన్నెండు ఒత్తులతో హారతి ఇవ్వాలటండి. ఇంకా ఈ పూజ కోసం పన్నెండు పువ్వులు, పన్నెండు పత్రిదళాలు, పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధము, విభూతి ఇవన్నీ కూడా పెట్టుకోవాలటండి. నైవేద్యం కూడా ఏవి పెట్టుకున్నా పన్నెండు పెట్టుకోవాలటండి. కిస్మిస్లు కానీ మిశ్రీలు కానీ పన్నెండు లెక్క పెట్టి గిన్నెలో పెట్టి నైవేద్యం పెట్టాలట. ఇలా ప్రతిరోజు పీట పైన ముగ్గు వేసుకొని ఈ కథ చేసుకుంటారు. ఇలా పీట పైన ముగ్గు వేసి ముగ్గు పైన పన్నెండు పువ్వులు, పన్నెండు పత్రి దళాలు, పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం, విభూతి ఇవన్నీ రోజు పెట్టుకోవాలటండి. పెట్టుకున్న తర్వాత నైవేద్యం పెట్టి ద్వాదశ జ్యోతిర్లింగాల స్తోత్రం ఉంటుంది కదండి, ఈ స్తోత్రాన్ని చదువుకోవాలండి. అంతేనండి. ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల నోము కథకు కథ సపరేట్గా ఏమీ లేదండి. ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల స్తోత్రం ఒక్కటి చదువుకోవాలట. ఇంతకుముందు చెప్పిన విధానంలో పూజ చేసుకోవచ్చు. మీకు షోడశోపచార పూజ వస్తే ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. చేయవలసిందల్లా ప్రతిరోజు పీటపైన ముగ్గు పెట్టి ముగ్గు పైన పన్నెండు పువ్వులు, పన్నెండు పత్రిదళాలు, పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధము, విభూతి ఇవన్నీ కూడా పెట్టుకొని పన్నెండు ఏదన్నా నైవేద్యం పెట్టి పన్నెండు ఒత్తులతో హారతిచ్చి ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల స్తోత్రాన్ని చదువుకోవడమే. ఈ విధంగా ప్రతిరోజు చేసుకోవాలండి. రథసప్తమికి కానీ శివరాత్రికి కానీ ప్రారంభించాలి. ఇప్పుడు ద్వాదశి అమావాస్య తిథుల్లో పూజ చేయకూడదండి. తర్వాత రోజుల్లో ఇంకొక ముగ్గు ఎక్కువ పెట్టుకొని పూజ చేసుకోవచ్చంట. ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల నోము కథకు ఉద్యాపన వచ్చేసి పన్నెండు ప్లేట్లన్నా, బుట్టలన్నా, పన్నెండు గుళ్ళలన్నా ఏవైనా తీసుకోవచ్చటండి. పన్నెండింటిలో కూడా గోధుమలు పోయాలి. ఒక్కొక్క దాంట్లో ఒక లింగము, ఒక నంది పెట్టుకోవాలట. ఇంకా పత్రిదళము, విభూతి ఉండ, పసుపు, కుంకుమ, పండు, తాంబూలము, ఒక సెల్ల, దక్షిణ పెట్టుకోవాలట. ఇవన్నీ పన్నెండు మంది బ్రాహ్మణులకు వాయనం ఇవ్వాలి. ఇంకా పెట్టదలుచుకుంటే పన్నెండు దోతీలు కూడా పెట్టి ఇవ్వచ్చట. ఇంకా వీటితో పాటు సాహిత్యం కూడా ఇవ్వాలి. ఈ ఉద్యాపన కూడా రథసప్తమి రోజు కానీ శివరాత్రి రోజు కానీ చేసుకోవచ్చటండి. మనం గుడికి వెళ్ళి పన్నెండు మంది బ్రాహ్మణుల కన్నా ఇవ్వచ్చు, లేదా ఇంటికి పిలిచి కూడా ఇవ్వచ్చు. పండగ పర్వదినాల్లో ఇంట్లో ఏదైనా పూజలైనప్పుడు, వ్రతాలైనప్పుడు కూడా పిలిచి ఉద్యాపన చేసుకోవచ్చటండి.